ఈరోజు నేను పూర్ణం బూరెలు చేస్తున్నా ఫ్రెండ్స్. టేస్ట్ కొంచెం బాగుంటుంది.
సాల్ట్. చీర బాగుందిరా.
ఇదా మా చెల్లి పెట్టింది.
చెల్లి పెట్టిందా? ఆహా.
అది పట్నాలు వేసుకుందైతే అప్పుడు అందరికీ పెట్టింది.
ఆ?
పట్నాలు వేసుకుందైతే అందరికీ పెట్టింది.
ఆహా. బాగుంది చీర, బాగుంది చీర బాగుంది.
ఇడ్లీ పిండి కంటే కొంచెం ఇంకొంచెం వదులుగా ఉండాలి. అలా కలుపుకోవాలి పిండిని.
ఆహా.
ఇది పైన
ఇంకా అవ్వలే కదా?
ఇంకా అవ్వలే. ఇది కలిపి కలిపి పెట్టుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది కదా. తాలింపుకి వేస్తే బాగుంటాయి అంట.
ఏంటి?
ఇవి ఆవాలు లేకుంటే కానీ ఇవి ఆయన తింటాయి.
అయ్యో. ఇదేంటిరా? అదే కదా మనం పెసరపప్పు ఉడకబెట్టినావా?
అదే.
బెల్లమా?
దీన్ని దీన్ని పక్కన పెట్టుకుందాం.
సరిపోయిందా? బెల్లం సరిపోయిందా?
బెల్లమా ఇంకా కొంచెం వేస్తా. ఇది పిండి కాస్త లూజ్ అయింది.
అదే.
కొంచెం సరిపడా కలుపుకోవాలి. ఒకేసారి అంతా కలుపుకొని వేస్ట్ చేసుకోవాలి అని చెప్పి.
సరే.
మంచిగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, purnamburelu అయితే రెడీ అయినాయి. ఈ విధంగానే అన్నీ కూడా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇంతే. ఓకేనా? టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. హలో ఫ్రెండ్స్, purnamburelu అయితే నేను తింటున్నా ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, బాగున్నాయి, చాలా బాగున్నాయి.